ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ మూడు ముడుపుల్లో ఒక ముడుపు తాకమ్మా, నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ముందుగా పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. పసుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా వెతుక్కుంటూ ఉంటావు కదమ్మా, ఏం జరుగుతుందో అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటావు. ఏదైతే జరగాలని ఆసక్తిగా ఉన్నావో ఆ విషయం తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. వ్యక్తిగతంగా ఏదైనా చేయాలని అనుకుంటున్నావో అది నీకు గెలుపును తీసుకువస్తుందమ్మా. గెలుపు కోసం ఎంతగానో ఎదురు చూసావు కాబట్టి తప్పకుండా నీకు గెలుపు వస్తుందమ్మా. అలాగే నువ్వు అనుకున్నది సాధించడానికి నీ వంతు ఎంతో కృషి చేశావు కాబట్టి ఉత్తమ స్థానానికి ఎదగబోతున్నావు బిడ్డ. ఎంతో కాలంగా నెరవేరాలని ఎదురు చూస్తున్నది ఇప్పుడు నేను నెరవేర్చబోతున్నాను తల్లి. ఆ సమయం అతి త్వరలోనే వస్తుంది. నీ జీవితంలో నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందని ఆరాటపడుతున్నావు కదమ్మా. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. నువ్వు వెళ్ళేదారి మంచిది తల్లి. మంచి దారి నిన్ను గమ్యాన్ని చేరుస్తుంది. నీ మంచితనమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉంటుంది బిడ్డ. ఇంకా ఏదైనా వ్యాపారం చేయాలని ఆలోచన ఉంది కదా, అది చేస్తే ఎలా ఉంటుందో, ఇది మొదలు పెడితే ఎలా ఉంటుందని కొంచెంగా ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇలాంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దు. నువ్వు అనుకున్న ఆలోచన మొదలుపెట్టు. జీవితంలో నీకు తప్పకుండా విజయం వస్తుందమ్మా. అత్యంత ఉన్నతంగా నువ్వు ఎదుగుతున్నావు. ఈ నెల నుంచి నీకు మంచి శుభవార్త వింటావు. నీకు మంచి జరుగుతుందమ్మా. రాబోయే కాలం అంతా కూడా నీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకొక విషయం తల్లి, నువ్వు ఏ ఒక్కరికైనా సరే నాకు ఇష్టమైన గురువారం రోజున ఆకలి తీర్చు తల్లి. ఒక్కరికైనా అన్నదానం చెయ్యమ్మా. అది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది బిడ్డ.
అని పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. ఇప్పుడు ఆకుపచ్చ ముడుపు రంగు తాకిన వారికి మన బాబాగారు ఇలా చెప్తున్నారంటే, ఆకుపచ్చ రంగు తాకిన నా బిడ్డ ఎప్పుడు కూడా మాట మీదే నిలబడుతుంది. మాట అంటే ఎవ్వరి మీద కూడా ఆధారపడదు. ఎవ్వరి కోసం కూడా ఎదురు చూడకుండా స్వయంగా కష్టపడి పైకి వస్తావు బిడ్డ. నా బిడ్డ ఎప్పుడు కూడా శ్రమిస్తూనే ఉంటుంది. కానీ దానికి తగ్గ ఫలితం లేదని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. ఎంత కష్టపడినా ఫలితం రాలేదని దిగులు చెందుతూ ఉన్నావు కదా తల్లి. అలా ఆలోచిస్తూ ఉండకు. ఈ కాలంలో ఏది కూడా శాశ్వతం కాదమ్మా. కష్టపడ్డానికి ఫలితం అతి త్వరలోనే నువ్వే చూస్తావు బిడ్డ. నువ్వు ఎదురు చూడని ఫలితం నీకు రాబోతుందమ్మా. ఎదుటి వారిని నిన్ను ఇంత ఇబ్బందులు పాలు చేస్తున్నారో నాకు తెలుసు. అవన్నీ ఆలోచించి నీ పనిలో శ్రద్ధ అనేది తగ్గుతుంది తల్లి. ఏ మాత్రం కూడా శ్రద్ధ తగ్గించకుండా ఏకాగ్రత పెట్టు. ఆ పని విజయవంతం అయ్యేంత వరకు శ్రమించి తల్లి. తప్పకుండా నీకు విజయం అందుతుంది. ఏది చెయ్యాలి అనిపిస్తే అది చేయి బిడ్డా. ఎవ్వరి మాటలు కూడా పట్టించుకోవద్దు. నీ ఎదురు చూపులు ఫలిస్తాయి. ఎన్నో రోజుల నుంచి తీరని సమస్య తీరుతుందమ్మా. ఇకపైన నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అతి త్వరలోనే నీకంతా మంచి జరుగుతుంది. అంతటి అదృష్టం నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఆకుపచ్చ ముడుపు తాకిన వారందరికీ కూడా నా బిడ్డ జీవించడానికి ఇప్పటికే రాత రాసేశానమ్మా. కనుక ఆలస్యమవుతుందని ఆందోళన చెందుకో. నువ్వు కోరుకున్న జీవితం, నువ్వు కోరుకున్న భాగస్వామి తప్పకుండా నీ దగ్గరికి వస్తారు తల్లి. నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది నీకు లభిస్తుంది. నీకు నచ్చినట్లుగా పనిచేస్తావు. అలాగే నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది నీకు లభిస్తుంది తల్లి. నీకు నచ్చినట్లుగానే పనిచేస్తావు. నీ కుటుంబ సభ్యుల యొక్క ఆధారం అనేది నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందమ్మా. ఎల్లవేళ కూడా నా నామస్మరణం అనేది వదలొద్దు. ఎప్పుడు కూడా నా నామస్మరణం చేస్తూ ఉండు. నీకు నీ బాబా తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానని మన బాబాగారైతే పచ్చ రంగు తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇక ఎరుపు రంగు తాగిన నా బిడ్డ త్వరలోనే మంచి శుభవార్త అందబోతుందమ్మా. ఏమిటని ఆలోచిస్తున్నావు బిడ్డ? నీ కుటుంబంలో అందరూ కూడా సైక్యతగా ఉంటారు. అందరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎలాంటి మాట పట్టింపులు లేకుండా మనస్పర్ధలు వచ్చినా అవి తొలగిపోయి సకుటుంబ సమేతంగా సంతోషంగా ఉంటారు బిడ్డ. నువ్వు ఎంత మంచిగా ఉన్నా నీ ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నీ భార్యాభర్తల మధ్య అపోహలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఏదైనా సరే ఎడమొహం పెడమొహంగా ఉన్నా అవన్నీ కూడా సద్దుమణుగు అవుతాయి తల్లి. నీ భాగస్వామి నిన్ను అర్థం చేసుకోవడానికి అంటే అపార్థం చేసుకోకు తల్లి. జీవితంలో భార్యాభర్తలు, పిల్లలు మాత్రమే శాశ్వతం. వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు బిడ్డ.
నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. వాళ్ళపై ప్రేమను చూపించు. నీ కోపం తగ్గించుకో. అర్థం చేసుకో తల్లి. నీ కుటుంబాన్ని అంటే నీ కుటుంబంతో నీ జీవితం ఎంతో బాగుంటుంది అని ఎరుపు రంగు తాకిన వారికి అందరికీ కూడా నా బిడ్డలకి రావాల్సిన ధనం అతి త్వరలోనే వస్తాయమ్మా. వీలైనప్పుడల్లా కూడా నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండమ్మా. కనీసం ఒక అధ్యయనమైనా సరే చదువుతూ ఉండు తల్లి. నా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉండు. అప్పుడే నేను నీకు ఎలాంటి ఆపదలు వచ్చినా సరే అవి తొలగిపోతాయి తల్లి. ఆపద నుంచి నీకు గట్టెక్కిస్తాను. నీ కోపం వల్ల నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి కదా, ఆ కోపాన్ని జయించు తల్లి. రాబోయే కాలమంతా కూడా నీ చేతుల్లో ఉంటుందమ్మా. ఆ కాలమంతా నీకు అనుకూలంగా ఉంటుంది. మంచి మార్పు నీ జీవితంలో తప్పకుండా వస్తుంది బిడ్డ. చెప్పాను కదా, నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. ఇంకా అంతా కూడా నీ జీవితం అంతా కూడా ఆనందమయం అవుతుంది తల్లి అని మన బాబాగారైతే ఎరుపు రంగు ముడుపు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఇలా చెప్పారండి. అయితే సాయి సచ్చరిత్ర పారాయణం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది అక్షరాల సత్యం. మనం వారం రోజుల పాటు పారాయణం చేయలేకపోయినా రోజుకి ఒక అధ్యయనం చదువుకున్నా చాలు, మీరే గ్రహిస్తారు. ఒక అధ్యయనం చదివారంటే మన బాబాగారు మనకి ఏదో ఒక మిరాకిల్ చూపిస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా పారాయణం చేసుకోండి. మరి బాబాగారు చెప్పినట్లుగా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగు ముడుపులను తాకిన వారందరికీ కూడా మన బాబాగారు చెప్పిన అద్భుతమైనటువంటి సమాధానం అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.